ఈరోజు మనం పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ని అర్థం చేసుకుందాం. మునుపటి వీడియోలో ఆ సమయంలో జరిగే క్రియను తెలియజేయడానికి ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లోని క్రియలు ఉపయోగించబడుతున్నాయని మనం చూసాము. గతంలో నిర్దిష్ట సమయం వరకు జరుగుతున్న చర్యల కోసం తెలియజేయడానికి పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ ఉపయోగించబడుతుంది. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్ మరియు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క వెర్బ్ యొక్క వ్యత్యాసాన్ని హెల్పింగ్ వర్బ్స్ని ఉపయోగించడంలో చూడవచ్చు. ప్రజెంట్ కంటిన్యూస్ టెన్స్లో యామ్, is మరియు ఆర్ వంటి హెల్పింగ్ వర్బ్స్ ఉపయోగించబడతాయి. I am eating, she is sleeping, they are playing. కానీ పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ యొక్క వర్బ్స్లో వాజ్ మరియు వర్ హెల్పింగ్ వర్బ్స్గా ఉపయోగించబడతాయి. I was eating, she was sleeping, they were playing. రెండింటిలోనూ verbs ఐఎన్జితో ముగుస్తున్నాయి. పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లో సింగ్యులర్ మరియు ప్లూరల్ ప్రొనౌన్స్ అనగా సర్వనామాలు ఎలా ఉపయోగించబడుతున్నాయో చూద్దాం పదండి. ముందుగా ప్రొనౌన్స్ ఎంచుకోండి. I, he, she, they, we, you. ఇప్పుడు వర్బ్స్ను ఎంచుకోండి మరియు దానితో పాటు ఐఎన్జి ఇంగ్ను జోడించండి. Reading, eating, sleeping, dancing, walking, singing. ఇప్పుడు సబ్జెక్ట్ ఆధారంగా వాజ్ లేదా వర్ ఉండాలా అని నిర్ణయించుకోండి. పదండి తయారైన వాక్యాలను చదివి చూద్దాం. I was reading, he was eating, she was sleeping, they were dancing, we were walking, you were singing. Past continuous టెన్స్ని సాధారణంగా గతంలో ఒక నిర్దిష్ట సమయంలో జరుగుతున్న క్రియను చూపడానికి ఉపయోగిస్తారు. ఉదాహరణకు, I was studying when my mother came home. She was cooking when the electricity went off. కొన్ని పెద్ద వాక్యాలను సాధన చేయడం ద్వారా దీన్ని అర్థం చేసుకుందాం. కుక్క గట్టిగా మొరిగింది. The dog was barking loudly. వారు ఫోన్లో మాట్లాడుకున్నారు. They were talking on the phone. సూర్యుడు ప్రకాశిస్తున్నాడు. The sun was shining brightly. అతను తన ఇంటి గోడలకు రంగులు వేశాడు. He was painting the walls of his house. నేను పనికి వెళుతుండగా యాక్సిడెంట్ను చూశాను. I was going to work when I saw the accident.
మీరు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్ అర్థం చేసుకున్నారని ఆశిస్తున్నాము. సాధన చేస్తూ ఉండండి.